హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz Vlogs. ఈరోజు రొయ్యల నిల్వ పచ్చడిని తయారు చేసుకుందాము. ఈ పచ్చడి 3 మంత్స్ వరకు మనము స్టోర్ చేసుకోవచ్చు. అలానే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, 6-7 మంత్స్ వరకు మనము స్టోర్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ ప్రియులకైతే అసలు చెప్పనక్కర్లేదండి. ఇటువంటి నిల్వ పచ్చడి ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, రోజు ఒక ముద్ద చక్కగా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. 3 మంత్స్ కాదండి, 1 మంత్లోనే ఈ పచ్చడి అవగొట్టేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఈ రొయ్యల నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఇక్కడ నేను 1 కేజీ పచ్చి రొయ్యల్ని తీసుకున్నానండి. ఈ పచ్చి రొయ్యలు వలిచేసిన తర్వాత 1 కేజీ ఉన్నాయి. ముందుగా ఈ రొయ్యలు శుభ్రం చేసే ముందు ఈ పైన నరం ఒకటి ఉంటుంది, ఆ నరాన్ని తీసేసిన తర్వాత సాల్ట్ వేసుకొని 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్ని చిల్లులు ఉన్న గిన్నెలో ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల రొయ్యల్లో ఎక్సెస్ వాటర్ ఉంటే ఈ చిల్లు గిన్నెల్లో నుంచి బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక కడాయిలో మనము వడగట్టుకున్న పచ్చి రొయ్యల్ని ఇందులో వేసుకొని 1 tea spoon salt, half tea spoon పసుపు వేసుకొని ఈ సాల్ట్ పసుపు ఈ రొయ్యలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. కడాయి మటుకు మందంగా ఉండే కడాయిని తీసుకోండి. ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రొయ్యల్లో నీళ్లు ఊరడం స్టార్ట్ అయింది చూడండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి రొయ్యల్లో నీళ్లు బాగా ఊరే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత చూడండి రొయ్యల్లో ఎన్ని నీళ్లు ఊరాయో. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్లు మొత్తము మళ్ళీ రొయ్యల్లోకి ఇంకే వరకు మనము ఉడికించుకోవాలి. పూర్తిగా డ్రై అయ్యే వరకు మనము ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా డ్రై అయ్యే వరకు మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయిలో 3 ఇంచుల దాల్చిన చెక్క, 5 లవంగాలు, 4 యాలకులు, స్టార్ పువ్వు అంటారు కదా, ఆ స్టార్ పువ్వులో 4 రెక్కలు వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకొని వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల గసాలు వేసుకోవాలి. గసాలు, గసగసాలు కూడా అంటారు. వీటిని వేసుకొని ఇవి కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని పౌడర్లా చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో 400 ml పల్లీల నూనె తీసుకున్నాను. ఈ పల్లీల నూనె అయితేనే పచ్చడి అన్నది టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. రొయ్యలన్నీ ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే రొయ్యలు అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రొయ్యల్ని బాగా క్రిస్పీగా అయ్యే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు బాగా ఫ్రై చేసుకోవాలని మరీ క్రిస్పీగా ఫ్రై చేసుకోవద్దండి. పై లేయర్ మటుకు క్రిస్పీగా వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినీ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మిగిలిన రొయ్యల్ని కూడా లో ఫ్లేమ్లో క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో 100 గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఎప్పుడైనా మనము పచ్చళ్ళు పెట్టుకోవాలంటే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే పచ్చడి అన్నది చాలా కమ్మగా వస్తుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రొయ్యల్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. రొయ్యలు అయితే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ చూసి వేసుకోండి, ఇంత ముందు కూడా మనము వేసుకున్నాం కదా. తర్వాత 3 టేబుల్ స్పూన్స్ మిర్చి పౌడర్ని వేసుకొని తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులో వేసుకొని ఈ మసాలాలు బాగా ఈ రొయ్యల్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను 4 పెద్ద నిమ్మకాయలు తీసుకొని రసం పిండుకున్నానండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసాన్ని ఈ పచ్చళ్ళలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రసం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు కారం సరిగ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు కారం కొద్దిగా తక్కువ అనిపిస్తే ఇప్పుడైనా కలుపుకోవచ్చు. మెయిన్గా మనము నాన్ వెజ్ పికిల్స్ తయారు చేసుకోవాలంటే ఆయిల్ కరెక్ట్గా వేసుకోవాలి. అలానే మనము ఏదైతే మనం రొయ్యలైతే రొయ్యలు, చేపలైతే చికెన్ అయినా ఏదైనా పీస్ అన్నది పర్ఫెక్ట్గా మనము ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకుంటే పచ్చడి అన్నది ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది.
పచ్చడి పెట్టిన నెక్స్ట్ డే చూడండి, ఆయిల్ పైకి బాగా తేలుతుంది కదా, ఆయిల్ అయితే సరిపోయింది. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువ అనిపించింది అనుకోండి, పల్లీల నూనె బాగా కాచి పూర్తిగా చల్లారిన తర్వాతే ఇందులో కలుపుకోవాలి. అంతేనండి, మన రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకున్న పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ అలానే జాడీల్లో కానీ తడి లేకుండా జాగ్రత్తగా వాడుకోవాలి. చూసారు కదండి రొయ్యల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.